వేల ఇల్లులు వస్తాయి నాగర్ కర్నూలు పార్లమెంట్కి. ఎనభై వేల ఇళ్లల్లో తాడూరుకి ఎక్కువ రావాలంటే మన దగ్గర ఎక్కువ ఓట్లు పడాలి. ఎక్కువ ఓట్లు పడితే ఎక్కువ ఇల్లులు వస్తాయి. మా ఇంటి లేదని ఏ ఊరికి వెళ్ళినా పాపం పేదవాళ్ళు మాకు ఇల్లు లేదు ఏం చేయాలని అడుగుతారు. ఇల్లు లేదు ఏం చేయాలంటే నరేంద్ర మోడీ గారికి ఓటేయాలి. నరేంద్ర మోడీ గారికి ఓటేస్తే వచ్చే ఐదేళ్లలో భారతదేశ వ్యాప్తంగా మూడు కోట్ల ఇల్లు కట్టిస్తానని నరేంద్ర మోడీ గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మీ పిల్లలకు ఉద్యోగ అవకాశాలు, ఈ నేషనల్ హైవే వచ్చిన తర్వాత మీ పిల్లలకి ఇక్కడ బిజినెస్ పెట్టించేసి మీ అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశాలు అవకాశాలు కల్పిస్తానని ఒక యువకుడిగా మీ అందరికీ మాటిస్తున్నాను. ఈరోజు కాంగ్రెస్ అయినా మీరు రేవంత్ రెడ్డి మాట నమ్మిరు కదా, అదే రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు, వినిపిస్తా చూడండి.
పాకిస్తాన్ అడుగు, చైనా అడుగు, బంగ్లాదేశ్ అడుగు, పక్క దేశంలో ఉండే మన మీద దాడులు చేసే ఆఫ్ఘనిస్తాన్ లో ఉండే టెర్రరిస్టులను అడుగు. ఈ దేశంలో మొగోడు ఎవడే అంటే నరేంద్ర మోడీ. భారతదేశం కూడా భారతదేశం కావాలంటే.
మళ్ళీ.